టమాటోపచ్చడి, రెడ్ కలర్ టమాటోపచ్చడి అంటే ఎండు కారంతో చేస్తారు ఉడకబెట్టి ఆ పచ్చడి అనమాట. ఇది దోశలలోకి అన్నిట్లలో బాగుంటుంది చట్నీ, అన్నంలో కూడా. ఎంత సింపుల్గా ఈజీగా ఒక 10 మినిట్స్లో పచ్చడి అయిపోతుంది రెడీ అయ్యి. చూద్దాం ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ఎర్ర టమాటాలు తీసుకొని మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఒక అర కేజీకి కొంచెం ఒక 50 గ్రాములు చింతపండు అయితే వేయాలి. అర కేజీకి 50, కేజీకి 100 గ్రాములు అనమాట. దీని కొలత లేకపోయినా అట్లా అందాజుగా అట్లా చేయొచ్చు. కొంచెం కొలతే కావాలనుకుంటే అట్లా అలా వేసుకోవచ్చు అనమాట. కడిగి నేను శుభ్రంగా అయితే పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని ముక్కలు కోసి పొయ్యి మీద పెడదాం. ఇవి టమాటాలు ముక్కలు ముక్కలుగా కట్ చేసి మంచిగా స్టవ్ కళాయి పెట్టి దాంట్లో స్టవ్ మీద పెట్టినాము. కొంచెం ఆయిల్ వేసిన, ఆయిల్ వేసి కొద్దిగా సాల్ట్ వేస్తే కొద్దిగా మంచిగా ఉడుకుతాయి అనమాట. ఇవి ఉడుకుతున్నాయి. ఇది ఇప్పుడు చింతపండు వేసిన కొంచెము 50 గ్రాములు, అర కేజీకి 50 గ్రాములు చింతపండు, కొంచెం జీలకర్ర కూడా వేసిన కొంచెం స్మెల్ కోసము. తర్వాత మళ్ళీ జీలకర్ర పొడి అవన్నీ వేయాలన్నమాట. ఫస్ట్ అయితే జీలకర్ర, కొంచెం సాల్ట్, ఆయిల్, టమాటాలు కొద్దిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. కచ్చి పచ్చగా ఉడకబెట్టుకొని దీన్ని తర్వాత మనం ఏం చేయాలో చూద్దాం. చాలా టేస్టీ ఉంటుంది, ఎంత ఈజీగా చేసేయచ్చు. 5-10 నిమిషాల్లో పచ్చడి తయారైపోతుంది. ఇప్పుడు కొంచెం కచ్చా పచ్చగా ఉడికింది కదా, దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. కొంచెం చల్లారినాక మిక్సీలో వేద్దాం. అంతలోపు జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించుకొని పొడి చేసుకుందాం. ఇది పక్కన పెట్టేస్తున్నా. ఇగో కళాయి పెట్టుకున్నా, చిన్న కళాయి. కొంచెం ఇది వేడైన తర్వాత మనము ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించాలన్నమాట. ఇగో కొద్దిగా మెంతులు వేసుకుంటున్నా. ఈ పొడి అన్ని పచ్చళ్ళలోకి బాగుంటుంది, రెడీ చేసి పెట్టుకోవచ్చు. మెంతులు, జీలకర్ర, ఆవాలు. ఈ ఆవ పొడి దేంట్లోకైనా టేస్టీ ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచి గ్రేవీ వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి వేయించుకుందాం. ఇవి నెరి మాడిపోయేటట్టు అయితే వేయించొద్దు, మంచిగా కొంచెం దోరగా ఎర్రగా మంచి స్మెల్ వస్తాయి వేయించుతుంటే. స్మెల్ రాగానే బంద్ చేయాలన్నమాట. బంద్ చేస్తే అవే ఆ కళాయి వేడికే వేడైపోతాయి. నెరి మాడితే మాడిపోయిన వాసన వస్తాయి అన్నమాట. ఇవి చిట్టపట చిట్టపట అంటున్నాయి కదా, ఇవైతే వేగిపోయినాయి. ఇది దించి పక్కన పెట్టుకొని చల్లార్పుకుందాం. చల్లారినాకనే మిక్సీ పట్టాలి. ఇగో మనం ఉడకబెట్టిన టమాటాలు అయితే చల్లారినాయి. ఇప్పుడు మిక్సీలో వేయాలన్నమాట. మిక్సీలో వేస్తున్నా. ఇందాక వేయించుకున్నాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర, అవి మిక్సీ పట్టుకోవాలి మంచిగా మెత్తగా. మిక్సీలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక గ్లాసుడు కారం పోయాలి, చిన్న గ్లాస్ టీ గ్లాసుడు.
కారంలో ఉప్పు ఉండదు కాబట్టి ఉప్పు బాగానే పడుతుంది. కారం ఉప్పు మంచిగా ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట పచ్చడి. ఉప్పు కారం మంచి సరిపెట్టేట్టు వేయాలి. ఇవి ఎల్లిపాయ కూడా వేసి మిక్సీ పట్టాలి. ఇవి ఎల్లిపాయలు ఎన్ని ఎక్కువ వేసి అంత టేస్ట్ వస్తుంది అనమాట. పొట్టుతోటే వేసేసిన బాగుంటుంది, పొట్టుతోటి వేస్తే అంత గిల్లొద్దు. ఇప్పుడు మిక్సీ పడదాం. ఇలా మిక్సీ పట్టుకొని ఏమన్నా కారం ఉప్పు సరిపోలేదా చూసుకొని మళ్ళీ సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ పోసుకోవాలి తాలింపు కోసం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, బాగుంటుంది టేస్ట్.
విశ్వడు చేసిందా?
నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర మళ్ళీ అన్నీ పోపులో వేసుకోవాలన్నమాట. ఇది ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఏ పచ్చడిలోనైనా కొంచెం ఇంగు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఇంగు వేసిన. ఇప్పుడు ఇది పచ్చడి వేసేద్దాం. మళ్ళీ కదిలి కదిలి కదిలేకు అంతే. ఇక మనం పట్టుకున్న టమాటా పచ్చడి ఇందులో వేసుకొని కొంచెం కలుపుకొని ఒక 5 నిమిషాల నుంచి దించాలి. చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం ఇంగువ, జీలకర్ర, ఇప్పుడు మనం పట్టిన మెంతి పొడి కూడా వేయాలి ఇంట్లోనే. ఇగో మెంతుల పొడి, జీలకర్ర పొడి పట్టినాం కదా, అది కూడా ఇంట్లోనే వేసుకొని కలుపుకోవాలి. మంచి టేస్ట్ వస్తుంది. ఇక మిక్సీలో పట్టేటప్పుడు వేస్తే టేస్ట్ అంతగా రాదు, ఇట్లా పైనుంచి వేసుకుంటేనే చాలా బాగా వస్తుంది. ఇది వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీలలో కూడా బాగుంటుంది, దోశలలోకి ఇంకా సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేనైతే దోశలలోకే చేస్తున్నా. ఇది వేసి దోశ చేసుకోవాలి ఇప్పుడు మేము.